సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ సంబంధించిన ఆ మంత్రివర్యుల యొక్క ఎండోమెంట్ మినిస్టర్ మరియు ఇన్ఛార్జ్ మినిస్టర్ల నేతృత్వంలో జరిగింది. ఈరోజు మన టెంపుల్ వారీగా ఈరోజు బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ టెంపుల్ నుంచి దేవాలయాల వారీగా సమీక్ష అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ చేసుకోవడం జరిగింది.
ముఖ్యంగా కొండా సురేఖ గారు దేవాదాయ శాఖ మంత్రికి విజ్ఞప్తి మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు గత సంవత్సరం 15 కోట్లు ఇస్తే ఈ సంవత్సరం 20 కోట్లు ఇచ్చి దేవాదాయ శాఖ పక్షాన హైదరాబాద్ ఉమ్మడి జిల్లా అంటే హైదరాబాద్ జిల్లా, రంగారెడ్డి జిల్లా కింద ఉన్నటువంటి దాదాపు 3000 చిల్లర దేవాలయాలకన్నింటికి కూడా ప్రభుత్వం తరఫున గుర్తింపు ఇవ్వడం కావచ్చు. ఒక 27 దేవాలయాలకు పట్టు వస్త్రాలు స్వయంగా ప్రముఖులు రాష్ట్ర ప్రభుత్వంతో నిర్దేశించబడిన వాళ్ళు తీసుకుపోయే కార్యక్రమం జరుగుతుంది. అవన్నీ రాష్ట్ర వ్యాప్తంగా అయినప్పటికీ ఈరోజు బల్కంపేట కార్యక్రమ నిర్వహణకు సంబంధించి పోలీసుల పాత్ర, దేవాదాయ శాఖ పాత్ర, శానిటేషన్, ఎలక్ట్రిసిటీ వాటన్నింటికి సంబంధించి ఒక్కొక్కటిగా సమీక్ష నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాల్సిందిగా ఎండోమెంట్ కమిషనర్ గారి సందర్భంగా కోరుతా ఉన్నాం.